శ్రీ దామోదరం సంజీవయ్య పేరును కర్నూలు జిల్లాకు పెట్టాలని సంజీవయ్య గారి నివాస స్థలమైన నీతి గృహాలో దామోదరం సంజీవయ్య జిల్లా సాధన సమితి గౌరవ అధ్యక్షులు నక్కలమిట్ట శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో నిరాహార దీక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఇప్పుడు జిల్లాల విభజన చేస్తూ ఉంది. చాలా జిల్లాలకు కొంతమంది ప్రముఖుల పేర్లు పెట్టారు. వాళ్ళలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు కూడా ఉన్నారు. కానీ కర్నూలు జిల్లాకు కొత్తగా ఏర్పడబోయే జిల్లాలలో మరి కర్నూలు జిల్లా గతంలో పాత జిల్లానే కాబట్టి ఈ కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య గారు పేరు పెట్టాలంటని దామోదరం సంజీవయ్య సేవా సమితి డిమాండ్ చేస్తూ ఉంది. ఈయన నీతి నిబద్ధతకు పెట్టిన పేరు. ఈయన ఇల్లు చూశారా? ఒక్కసారి అట్లా చూడండి, పడిపోయిన రాళ్ళు, పూరి గుడిసె, మరి ఒక రూము,
పెట్ట,
ఒక చిన్న పెట్టె, ఒక మంచము, ఈ హంగులతో మాత్రమే పెద్దపాడులో ఆయన గృహం ఉంది. ఆయనకు ప్రత్యేకమైన ఆస్తులు లేవు. మరి ముఖ్యమంత్రి హోదాలో పనిచేసినా కూడా సామాన్యుడిలాగానే జీవించాడు. ఆయన బట్టలు అయితేనేమి, కోట్ అయితేనేమి, ఒక రెండు జతలు మాత్రమే ఉన్నాయి. మరి ఇంత నిస్వార్థంగా పనిచేసిన వ్యక్తులు ఈరోజు ఎవరూ లేరు. మరి అటువంటి జీవితాన్ని గడిపిన ఆయనకు స్ఫూర్తిగా ఈ జిల్లాకు దామోదరం సంజీవయ్య జిల్లాగా ప్రకటించాలంటని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఈ డిమాండు మరి రకరకాలైన వ్యక్తులు వస్తారు, రకరకాలైన పేర్లు చెప్తారు. కానీ దామోదరం సంజీవయ్య ఒకే ఒక్కడు నీతికి, నియమాలకు, మరి స్వచ్ఛతకు పేరు కాబట్టి ఆయన పేర్లు పెట్టాలంటని డిమాండ్ చేస్తూ ఈరోజు మరి ఈ యొక్క నీతి గృహ యందు ధర్నా చేస్తున్నాము, మరి నిరాహార దీక్ష చేస్తున్నాము. మరియు ప్రజల్లో ఈ స్ఫూర్తిని నింపడానికి మేము ప్రయత్నిస్తున్నాము. మొదటగా మహాత్మా జ్యోతిరావు పూలేకు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, సంజీవయ్య గారి చిత్రపటాలకు మరి పూలమాలలు వేసేసి ఆ స్ఫూర్తిని ప్రజలకు ఇస్తున్నాము. దయ ఉంచి రేపు 29, 30వ తారీఖున రాబోయే మంత్రివర్గ కమిటీలో ఈయన పేరును ప్రతిపాదిస్తూ ప్రజలు వారి యొక్క సంతకాలతో రిప్రజెంటేషన్స్ ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న అందరికీ పేరు పేరున నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లాలని విజ్ఞప్తి చేస్తూ నమస్సులతో, నా పేరు నక్కలమెట్ట శ్రీనివాసులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జాతీయ ప్రధాన కార్యదర్శి.